ఈరోజు మా అమ్మని తీసుకొని నేను షాపింగ్కి వెళ్తున్నానండి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నానో మీరు అనుకోవచ్చు. రిలయన్స్ డిజిటల్ అండి, మీ ఉన్న దగ్గరలో ఉంది. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసినాము. నేనైతే ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ మోడల్ తీసుకుంటున్నాను నేనైతే శాంసంగ్లో. ఇంకా తర్వాతకైతే అమ్మ వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. వాళ్ళు టీవీ ఎన్ని ఇంచులు కావాలనేసి చెక్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు కదా అనేసి ఇక నేను అంతలో మొత్తం తిరుగుతున్నాను. నాకైతే ఇంట్రెస్టింగ్ అయితే ఇక్కడ స్టవ్ కనిపించింది. చాలా బాగుందండి ఇదైతే, నాకు నచ్చింది. కానీ తర్వాత తీసుకుందిలే అన్నాడు మా ఆయన. ఇంకా అనేసి ఇంటికి వచ్చేసినాము. నెక్స్ట్ డేనే ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చేసాను. కస్టమర్ కూడా వచ్చి చెక్ చేసుకున్నాడు. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉంటుందా అనేసి వాళ్ళు చెక్ చేసుకొని వెళ్తారండి. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ అయితే మంచిగా పూజ చేసుకొని అయితే ఓపెన్ చేసాను నేను డుంబు అయితే. చాలా బాగుందండి. ఇంకా తర్వాతకైతే దీంట్లో శాంసంగ్లో ఒక ఆప్షన్ ఉందండి. మనం డీ ఫ్రిడ్జ్ను కూడా ఫ్రీజర్ చేసుకునే ఒక ఫెసిలిటీ ఉందండి. ఓకే అండి, bye bye. Next video కోసం వెయిట్ చేయండి.